Praise lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. లూకా సువార్త 2వ అధ్యాయము 17వ వచనము. వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. ఇక్కడ వారు అంటే గొర్రెల కాపరులండి. వారు దేవదూత ద్వారా ఏ శుభవార్తనైతే వాళ్ళు తెలుసుకున్నారో ఆ శుభవార్త ప్రకారముగా యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్ళారు. యేసుక్రీస్తు వారిని చూచారు. వారు ఏమైతే విన్నారో, ఏమైతే చూచారో ఆ మాటలన్నింటినీ కూడా, మరి ఆ యేసుక్రీస్తు వారి గురించి చెప్పబడిన మాటలన్నింటినీ కూడా ప్రియమైన వాళ్ళరా వారు ఇతరులకి ప్రకటించారు. చూడండి, ఎంతగా వాళ్ళు ప్రకటించారంటే, వాళ్ళు ఎవరికైతే ప్రచురం చేశారో ఆ మాటలు విన్న వారందరూ కూడా ఆశ్చర్యపడ్డారు. ఆశ్చర్యపడ్డమే కాదు, ఆ హృదయంలో, వారి యొక్క హృదయాల్లో ఆ మాటల్ని భద్రము చేసుకునే విధముగా ప్రకటన చేశారు. చూడండి, క్రిస్మస్ పండుగ జరిగిస్తున్నాం, యేసుక్రీస్తు వారు జన్మించారు అని తెలుసుకున్నాం. కానీ ఎన్నో క్రిస్మస్లు వెళుతున్నాయి. మరి ఎంతమందికి క్రీస్తు యొక్క శుభవార్తని ప్రకటన చేస్తున్నాం? గొర్రెల కాపరులను నేర్చుకోవాల్సిన విషయం అదేనండి. వారు ఆ దినము యేసయ్యను చూసి మరలా ఇంటికి వెళ్ళిపోలేదు. ఎంతోమందికి ఆ విషయాన్ని తెలియచేశారు, ప్రకటించారు. ఆ శుభవార్తను వారు ప్రకటించారు. విన్నవారందరూ ఆశ్చర్యపడ్డారు. ఆ మాటలని వాళ్ళ హృదయంలో భద్రం చేసుకున్నారు. క్రీస్తు శుభవార్తను మొదటిగా దేవదూత ప్రకటిస్తే, రెండవదిగా ఈ గొర్రెల కాపరులు ప్రకటించారు. చూడండి, క్రీస్తు దివి నుండి భూమికి దిగి వచ్చాడు. ఆ సంఘటన నీలో దాచుకోకుండా అందరికీ పంచుకోవాలి ప్రియమైన వాళ్ళారా. కాబట్టి సువార్తను ప్రకటించడానికి నీ జీవితంలో ఎటువంటి అడ్డు ఉన్నాయో అవి విడిచిపెట్టాలి. ఎందుకంటే ఆ నజరేయుడైన యేసుక్రీస్తు వారు మనం అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారు అంటే తన ప్రేమ చేత మనల్ని బ్రతికించాడు, తన జీవంలో మనల్ని ప్రవేశపెట్టాడు. కాబట్టి ఎంతకాలము క్రీస్తు యొక్క రక్షణ సువార్తను ప్రకటించకుండా ఉంటాం? కాబట్టి తెలుసుకునే వారిగా ఉండాలి, ప్రకటించే వారిగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.